తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్ జన్మదిన వేడుకలను లక్షెట్టిపేట బీఆర్ఎస్ పట్టణ మండల పార్టీ ఆధ్వర్యంలో స్థానిక విశ్రాంతి భవన ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి సంబరాలను చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ నాల్మాస్ కాంతయ్య, మాజీ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు పాదం శ్రీనివాస్, మండల అధ్యక్షులు చుంచు చిన్నయ్య, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాతరాజు రాజన్న, మెట్టు రాజు, షేక్ చంద్, తిరుపతి, అన్వి, రాజేశం, తిరుపతి, గంగాధర్, రవి తదితరులు పాల్గొన్నారు.
కేటీఆర్ గారి నాయకత్వం.
ఏడే మీకు బైక్ కప్పెట్.
మేబీ మరి కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా మిత్రులందరూ ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారు, చైర్మన్ ప్రెసిడెంట్ పాదం శ్రీనివాస్ గారు, మిగతా కార్యకర్తలందరికీ పేరు పేరు నమస్కారం. పుట్టినదినం సందర్భంగా వారు ఒక IT మంత్రి గారు, మన మున్సిపాలిటీ మంత్రి గారు కూడా పనిచేసినటువంటి సందర్భాలు, మన లక్ష్మీపేట మున్సిపాలిటీని ఎన్నో విధాలుగా డెవలప్ చేసి ఒక వర్కర్లకు కూడా జీతాలు కానీ, మరి వాడవాడల కార్యక్రమాలు ఏదైతే వాటి నీటి వసతులు, మరి అది లైటింగ్ కానీ ప్రతిదీ ఒక రాష్ట్రంలోనే సిటీని ఎంతో బాగుపరిచినటువంటి మరి తారక రామారావు గారు వారి జన్మదినం సందర్భంగా లక్షెట్టిపేటలోని మా కార్యకర్తలందరూ కేక్ కోసి కట్ చేయడం, వారి కుటుంబం కూడా అన్ని విధాల మంచి ఆరోగ్యంగా ఉండి అన్ని విధాల రాజకీయంగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ సెలవు
గౌరవ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఈనాడు లక్షపేట మున్సిపాలిటీ పరిధి లోపల లక్షపేట మండల మరియు మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య గారు, మాజీ డిఎస్ఎంఏ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు ముఖ్యులు మరి ఈనాడు పాల్గొని ఈ యొక్క కేటీఆర్ గారి జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా ఈ రోజు జరుపుకోవడం జరిగింది. రాబోయే రోజులలో మరి గతంలో ఏ విధంగా అయితే తెలంగాణలో 10 సంవత్సరాలు మరి కేటీఆర్ గారు గౌరవ IT శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు మరి యువతకు చేయూతనిచ్చేసి మరి యువత అంతా కూడా కోరుకునేటువంటి ఒక మంచి నాయకునిగా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతం లోపల ఎక్కడ అడిగినా కేటీఆర్ యొక్క గొప్పతనాన్ని చెప్పేటువంటి ఒక పరిస్థితులలో ఈనాడు తెలంగాణను IT రంగంలో మొట్టమొదటి స్థానంలో నిలిపినటువంటి గొప్ప వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి రాబోయే రోజులలో మరెన్నో పదవులు అధిరోహించి వచ్చే రోజులలో మళ్ళీ అతనిని మరి IT ముఖ్యమంత్రిగా, IT మంత్రిగా చూడాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.